మన బంటి గారు మీ భర్త చనిపోవడము, దాని గురించి బ్రీఫ్గా, అంటే ఎవరి మీద అనుమానాలు ఉన్నాయి, ఇప్పటివరకు ఎవరెవరు అరెస్ట్ అయ్యారు, ఇంకేంటి పరిస్థితి, ఏం జరిగింది అనేది బ్రీఫ్గా మీరు చెప్పండి.
అంటే దీని వెనక ఇంకా చాలామంది ఉన్నారు. పోలీస్ వాళ్ళు ఏందంటే ఒక 6 మెంబర్స్‌ని పట్టుకొని ఇంకా వాళ్ళే అని చెప్పి చేయడం. ఇంకా బయట చాలామంది ఉన్నారు. ఆల్రెడీ 1 వీక్ దాటింది. నేను ఒక ఉదయ్ అనే పేరు చెప్పి కూడా వాళ్ళు ఇంతవరకు పట్టుకోవడం లేదు. అసలు ఏం జరుగుతుందో చెప్పట్లేరు వాళ్ళు. ఏం చేయట్లేరు అసలు. ఈరోజు ఇది చేస్తున్నాము, ఇది అయితుంది, ఇవాళ ఈయనను తీసుకొచ్చినాము, ఇవాళ ఇది తెలిసింది, ఇట్లా చేసిర్రు అని చెప్పి పోలీస్ వాళ్ళే మాకు చెప్పాలి. లేకుంటే మాకు ఎట్లా తెలుస్తుంది ఏం జరిగింది ఎట్లా అని చెప్పి. వాళ్ళు ఇప్పటివరకు మమ్మల్ని పట్టించుకొని కూడా పట్టించుకోవట్లేరు. అసలు ఏం జరిగింది అని చెప్పడం కూడా లేదు.
అంటే ఇప్పుడు మీకు ఇద్దరు సెక్యూరిటీ కూడా పెట్టినట్టున్నారు కదా, వాళ్ళ నుండి కూడా సమాచారం ఏం లేదు.
అంటే సెక్యూరిటీ పెట్టిర్రు ఓకే. లేదు. సెక్యూరిటీ పెట్టిర్రు, సీసీ కెమెరాలు పెట్టిర్రు, అక్కడికి ఓకే. కానీ అసలు ఏం జరుగుతుంది, ఎట్లా అయింది అని చెప్పి చెప్పడం.
ఇప్పుడు బంటి కేవలము ముగ్గురినే చంపిరంటారు, ఆ ముగ్గురే ఉన్నారంటావా? అంటే ప్రత్యక్షంగా పాల్గొన్నది. సరే, మీ నానమ్మ చంపడానికి కులము ప్రస్తావన పదే పదే చేస్తున్నది అనేది ఒకటి మీరు చెప్పిండ్రు ఇంతకుముందు మాట్లాడినప్పుడు. ఈ ముగ్గురే పార్టిసిపేట్ చేశారు, ఇంకా వీళ్ళతో పాటు ఇంకెంతమంది అని ఉన్నారు? చాలామంది
ఉంటారు, ఇంకా చాలామంది ఉంటారు. వాళ్ళ ముగ్గురు వల్ల అయితే ఇది కాదు అసలు. ఇంకా దీని వెనక చాలామంది ఉంటారు. ఒక 15 మెంబర్స్ దాకా ఉంటారు దీని వెనకాల. ఎందుకంటే వాళ్ళు 1 మంత్ నుంచి డిస్కస్ చేస్తారు కదా, ఎట్లా చేయాలి ఏం చేయాలి అని చెప్పి. ఇంకా వేరే వాళ్ళ ప్లానింగ్ కూడా ఉంటుంది ఇందులో.
ఓకే. అంటే ఇప్పుడు ఈ చంపడానికి దాన్ని ఏమంటారు, డబ్బులు కూడా ఆఫర్ ఇచ్చినట్టు వేరే వాళ్ళకి అనేది తెలిసింది.
అవును.
అది ఎంతవరకన్నా వాస్తవం ఉందా?
అవును. అవును.
ఈ మధ్యనే భూమి కూడా మీ అమ్మగారిది పిల్లల మరి విలేజ్లో భూమి పైసలు కూడా వచ్చాయి. ఆ డబ్బులు కేవలం ఈ చంపడానికే, బంటిని చంపడానికే కేటాయించినట్టు సమాచారం తెలిసింది. అది ఎంతవరకు నిజం?
అవును. వాళ్ళు పొలం అమ్మి ఇట్లా అందరికి పైసలు ఇచ్చి చేయించారు.
అంటే
బైరి మహేష్కి అయితే మేము పైసలు ఇచ్చి చేయించారు.
మరి మరితో పాటు ఇంకా చాలామంది మీరు అన్నట్టు, అంటే వాళ్ళు ఇంకా పేర్లు బయటికి రావడం అంటే ఎందుకు
అవును. ఆ! పోలీస్ వాళ్ళు బయటికి రానిస్తలేరా తెలియదు, పోలీస్ వాళ్ళు మనీ తీసుకుంటురా తెలియట్లేదు. వాళ్ళైతే ఏదో చేస్తున్నారు మొత్తానికి, కానీ అసలు ఎవరిని పట్టుకోవట్లేదు.
అంటే పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా డబ్బులు తీసుకొని ఇది కేసును కూడా నీరుగార్చే ప్రయత్నం.
చెయ్యొచ్చు. చెయ్యొచ్చు.
ఇప్పుడు వీళ్ళతో పాటు ఎవరైతే ఉన్నారన్నప్పుడు ఇంకా మీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఇంకెవరన్నా ఉన్నారా? అంటే పేర్లు ప్రస్తావన
ఆ! మమ్మీ అప్పుడప్పుడు ఇంటికొచ్చేది, మాట్లాడుతుండే నార్మల్‌గా. ఎట్లా అంటే, "నువ్వొచ్చేసేయ్ ఇంటికి, ఏముంది ఈడ, ఎట్లా ఉంటున్నావు అసలు వీళ్ళెస్సి" అని చెప్పి మాట్లాడడం. అసలు మనకి ఏంది, వాళ్ళకి ఏంది, మనం ఎంత అసలు మనం పెద్దోళ్ళం కదా, వీళ్ళింట్లో ఉండడం ఏంది, ఎంత పరువు పోయింది, కులాంతర వివాహం చేసుకున్నావు అని చెప్పి చాలామంది మమ్మల్ని అది ఇది అంటుర్రు, వచ్చేసేయ్ నీకు ఇంకా వేరే పెళ్ళి చేస్తాం అని చెప్పి మాట్లాడడం జరిగిందమ్మ.
అంటే
అయినా కూడా నేను లేదు, ఆల్రెడీ నేను పెళ్లి చేసుకున్నాను, నేను బంటితోనే ఉంటా ఏదైనా అని చెప్పి మాట్లాడినాను.
ఇంకా వేరే విషయాలు ఏమడిగింది అమ్మా ఇక్కడ? అంటే ఇప్పుడు వదిలేసి అనకుండా ఫ్లాష్ బ్యాక్ కూడా అడుగుతారు.
హ్మ్.
అంటే ఈయనకు సపోర్ట్ ఉన్నారా అంటే ఒక ఒక ఏదైనా చేయాలనుకున్నప్పుడు, బంటిని చంపాలనుకున్నప్పుడు ఇతని బ్యాక్గ్రౌండ్ కూడా ఏంది అనేది కూడా వచ్చి తెలుసుకునే ఎందుకంటే చాలా పలుమార్లు నీ దగ్గరికి వచ్చిందమ్మ.
హ్మ్.
మీరేమనుకుంటారు, నా కూతురు నన్ను చూడడానికి మా అమ్మ వస్తుందని మీరు అనుకోవచ్చు. బహుశా మాటల మాట ఎవరు ఏంటి అనేది కూడా అడిగే అవకాశాలు ఉంటాయి. ఏమని అడిగి నేనేమంటున్నానంటే, ఇప్పుడు పిల్లగానికి ఎవరు, ఎంతమంది మేనమామలు, తర్వాత ఈ అబ్బాయికి బలం ఏంటి, రేపు పొద్దుగల నిన్ను ఎట్లా పోషిస్తాడు, ఈ ఇల్లు ఉందా సొంత ఇల్లు, లేకుంటే ఏం చేస్తాడు అనేది రకరకాల ప్రశ్నలు కొన్ని, అంటే కేవలం రా అనకుండా మిగతా కూడా కొన్ని క్వశ్చన్స్ ఏమైనా అడిగిందా?
చెప్పడం. హ్మ్. ఆ! అసలు ఏముందసలు బంటికి ఏముంది అసలు ఇల్లుందా? ఏం లేదు. ఎట్లుంటున్నావు అసలు ఇది ఇల్లేదా అని మాట్లాడడం. బంటికి ఎవరెవరున్నారు? వాళ్ళ మమ్మీ లేదు గదా! ఇంకా అన్నదమ్ములు ఎవరైనా ఉన్నారా? అని చెప్పి అడిగింది.
Okay, right.
ఇంకా మమ్మీ సైడ్ ఎవరైనా ఉన్నారా? అని చెప్పి కూడా అడిగింది.
సో మొత్తం మీద కొన్ని అన్నీ వెనకకున్నటువంటి ఈ అబ్బాయికి ఏమైనా చేసినా అసలు వచ్చే అవకాశం అనేది క్లారిటీ కనిపిస్తుంది. ఓకే అమ్మ, ఇప్పుడు బంటి చనిపోయిన తర్వాత మీ అక్కడ నుండి మీ అన్న వాళ్ళ తరపున, మీ మమ్మీ వాళ్ళ తరపున ఎవరైనా మిమ్మల్ని కాంటాక్ట్లోకి వచ్చారా?
ఆ! లేదు. ఎవరు రాలేదు. కాకపోతే బంటి చనిపోయిన నాకు ఎమ్మటే చనిపోయిండు అని తెలవలే గానీ, ఏదో అయింది, అందరు చనిపోయిండ్రు అని అన్నా కూడా నేను నమ్మలేదు. అట్లా కాదు బంటికి అని చెప్పి నమ్మలేదు నేను. సరే అట్లా అందరు అంటుర్రు అని చెప్పి నేను మమ్మీకి కాల్ చేసిన ఫస్ట్ తెలవంగానే నాకు. మమ్మీకి కాల్ చేసి ఇంక ఏడ్చుకుంటా చెప్పేసిన మమ్మీకి బంటి చనిపోయిండంట అని. అంటే ఏంటి నార్మల్‌గా మాట్లాడింది ఆమేమో. ఆ! ఏంటిది అని మాట్లాడింది. మళ్ళీ ఒకసారి రిపీట్ చేసి చెప్పిన. అవునా అని అన్నది. నార్మల్‌గా అవునా అన్నట్టుగానే మాట్లాడింది. ఇంకా నవీన్ ఉన్నాడా ఇంట్లో అని చెప్పి నేను అడిగిన. అయితే లేడు పాతసూరపేటకెళ్ళిండు. ఏదైనా దినం ఉంది కాబట్టి అక్కడే ఉన్నాడని చెప్పింది. ఎమ్మటే నేను ఫోన్ కట్ చేసిన అప్పటికి ఇంక.
అచ్చా, మీరు మీ మమ్మీకి ఫోన్ చేసినా కానీ చనిపోయాడని చెప్పినా కానీ స్పందన మామూలుగానే ఉంది మీ మమ్మీది.
ఆ! హ్మ్. హ్మ్.
అంటే వాళ్ళకి ముందే తెలుసు అన్నట్టు దీని అర్థం.
హ్మ్.
ఓకేనండి. సో ఈరోజు నేను సమతా సైనిక్ దళ రాష్ట్ర అధ్యక్షుడిగా ఈ సూర్యాపేట పట్టణంలో జరిగినటువంటి కుల అహంకార హత్య గురించి ఈరోజు ఇక్కడ తెలుసుకుందామని, అప్పటికీ ఈ హత్యలో భాగంగా ఇక్కడ ఉన్నటువంటి లోకల్లో సూర్యాపేట జిల్లాలో ఉన్నటువంటి సమతా సైనిక్ దళ్ మొదటి నుండి వాళ్ళు పాల్గొంటూ ప్రతిదీ కూడా తెలుసుకుంటూ ఈ యొక్క అరెస్ట్ అయ్యేంత వరకు కూడా వాళ్ళ పాత్ర మా స్టేట్ సెక్రటరీ గారు కూడా దిగంబర్ కామ్లే గారు రావడం, ఆయన ద్వారా మిగతా వాళ్ళను ఒక ఎస్సీ కమిషన్ చైర్మన్ను తీసుకురావడము, అదేవిధంగా ఇద్దరు ఎమ్మెల్యేలను ఏదైతే షెడ్యూల్ కులాలకు చెందినటువంటి ఇద్దరు ఎమ్మెల్యేలను కూడా తీసుకువచ్చి ఇక్కడ కార్యక్రమము నిరసన కార్యక్రమం చేపట్టి ఈమె కూడా ఎవరైతే ఉన్నటువంటి ఇప్పుడు మన బంటి వాళ్ళ భార్య కూడా తగిన న్యాయం చేయ విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కూడా వాళ్ళు డిమాండ్ చేయడం జరిగింది. అయితే మేము ఒకటే ఒక సమతా సైనికులే కాకుండా ఒక ప్రజల తరపున, ఈ రాష్ట్ర ప్రజల తరపున ఒక మానవ మనిషిలాగా ఇవి మాకేం కొత్త కాదు, ఈ గాయాలు మాకేం కొత్త కాదు, ఈ గాయాలు మాకు ఇంకా అవుతూనే ఉన్నాయి తరతరాలుగా. ఈ యొక్క అసమాన సమాజం లోపల ఈ యొక్క అట్టడుగు స్థాయిలో ఉన్నటువంటి వర్గాలకు ఈ గాయాలు తగులుతున్నాయి. ఈరోజు మాకన్నా కొంత నిచ్చెన ఈ యొక్క కుల వ్యవస్థలో కొంత పైచాయి ఉన్నటువంటి వాళ్ళు మమ్మల్ని ఈరోజు ఈ విధంగా చూసిన తర్వాత వీళ్ళను ఈరోజు ఎవరైతే మమ్మల్ని గాయపరిచి మా యొక్క బంటిని దూరం చేసినారో వాళ్ళ పైన ఉన్నటువంటి వాళ్ళను కూడా ఎంతో గాయపరుస్తున్నారు, వాళ్ళను కూడా ఎంతో దౌర్జన్యాలు చేస్తున్నారు. ఇది సమాజానికి అందరికీ తెలుసు. అంటే ఈ దేశం మొత్తంలో ఈ యొక్క కుల ఉన్మాదం, ఈ కుల వ్యవస్థ అనేది మనిషికి మనిషిగా ఎలాంటి సంబంధాలు లేకుండా ఒకరినొకరు చంపుకునే విధంగా, అసలు ఇక మానవ సంబంధాలే లేకుండా ఈ యొక్క హీనమైనటువంటి యొక్క సంస్కృతి మనకు కనిపిస్తుంది అనేది మన ప్రజలమందరం గమనించాలి. కేవలం ఈరోజు ఒక షెడ్యూల్ కులానికి చెందినటువంటి వ్యక్తిని చంపిరనేది ఒక మనకెందుకులే అనేది ఒకటి మిగతా కులాలు అనుకోవడం కాదు. ప్రతి ఒక్కరు కూడా బాధితులే కుల వ్యవస్థలో. వాస్తవానికి అగ్రభాగాన్ని ఉన్నటువంటి వాళ్ళు, దానిపైన కింద ఉన్నటువంటి వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా రకరకాల వంటి బాధితులే. కేవలము ఈరోజు షెడ్యూల్ కులాలకు నష్టమా, లేకుంటే వెనుకబడిన కులాటువంటి బీసీలకు నష్టమా, లేకుంటే మైనార్టీలకే నష్టమా, లేకుంటే మిగతా కులాలకు నష్టం? ఇది దేశానికి మొత్తం నష్టం, ఈ యొక్క దేశంలో ఉన్న ప్రజలందరికీ నష్టం, మన దేశం ఉనికికే ప్రమాదం. రాను రాను ఒక ఉగ్రవాదంతో కూడుకున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఎవరి విధానంలో ఆ విధానంలో ఉగ్రవాదం అయినప్పుడు ఇలాంటి బంటీలు ఎంతోమందో పోతారు. కొత్త కాదు కదా, చెప్పాను కదా, ఎంతోమంది రోహిత్ వేముల యొక్క ఉదితం అందరికీ ఈ దేశం మొత్తం తెలుసు రోహిత్ వేముల. అంతెందుకు మీ నల్లగొండ జిల్లాలో, పాత నల్లగొండ జిల్లాలో suryapet అని అది మిర్యాలగూడకు చెందినటువంటి ప్రణయ్ ఉదంతం కూడా ఈ యొక్క దేశ ప్రజలందరూ కూడా చూసిన విషయమే. ఎంతకాలం ఇట్లా మనం చంపుకుంటూ పోదాం? వాస్తవానికి దీనికి అంతం లేదా? దీనికి ప్రభుత్వం యొక్క బాధ్యత లేదా? ప్రభుత్వాలు ఈ యొక్క సామాజిక సంస్కరణలు ఏ విధంగా చేయాలి? తర్వాత ఈ యొక్క రక్షణ ఎట్లా కల్పించాలి? సమాజం లోపల మనమందరం కూడా ఒక భారతీయులు కావాలనుకున్నప్పుడు మన మధ్యలో అన్ని సంబంధాలు ఉన్నప్పుడే మనము ఒక భారతీయ భావం ఏర్పడుతుంది. నీ కులం గొప్ప, నా కులం గొప్ప, నా అంతలు నేను ఉన్నప్పుడు మనం ఎట్లాగా మనుషులుగా బతాం? మనం మనుషులుగానే పరిగణించినప్పుడు, ఒకరినొకరు గౌరవం లేనప్పుడు, ఒకరి మధ్యలో ఒకరు సౌభ్రాతృత్వం లేనప్పుడు మనం ఏ విధంగా ఈరోజు ఈ దేశం గొప్పతనము బయటి దేశాలకు కానీ ఎక్కడ చెప్పుకోగలుగుతాం? ఈరోజు ఏరే దేశాన్ని చెప్పుకోవాలనుకుంటే మన దేశంలో కుల ఉన్మాదులు ఒకరినొకరు చంపుకుంటారు, మతోన్మాదం చంపుకుంటారని చెప్పుకుందామా? ఇది ఈరోజు ఈ సంఘటన చూసిన తర్వాత ఈ యొక్క సమతా సైనిక ద్వారా నేను ఈ యొక్క ప్రభుత్వాలను ప్రశ్నిస్తున్నాను. ఈ దేశ ప్రజలమందరం కూడా, మనందరం ప్రతి ఒక్కరం కూడా మన ప్రజలం ఆలోచన చేయాలి, మనమందరం కలిసి ఉండాలి. ప్రేమ అనేది సహజం, అది కులం కానీ మతాన్ని కానీ చూడదు. అది ఒక సహజమైనటువంటి ఒక మానవ సహజనం ప్రేమ కలగడం. అది డబ్బున్నోడా డబ్బు లేనోడా కానీ ఒక మంచితనము ఒకరినొకరు కలగడము, దాన్ని తప్పుగా భావిస్తే ఈరోజు మనం చూస్తుంటాం ప్రతి జీవి ఒక్కొక్కటి ఒకరితో ప్రేమతోటి ఉంటారు. ఈ మనుషుల మధ్యనే నిజంగా చెప్తున్నాను కదా, ఒక హింసాత్మకమైనటువంటి ఒక ఉన్మాదమైనటువంటి ధోరణి ఏర్పడి మనుషుల మధ్య ఎవరిని ఏం మాట్లాడాలో తెలియని పరిస్థితికి ఈరోజు దాపరించామంటే, ఈరోజు suryapetలో జరిగినటువంటి యొక్క కుల ఉన్మాద హత్య నిజంగా దీన్ని ప్రతి ఒక్కరు ఆలోచించాలి. వాస్తవానికి ఎక్కడి వారు అక్కడనే ఎవరింట్లో వాళ్ళు పడుకున్నారు. కానీ ఇక్కడ ఈమె జీవితం ఏం కావాలి? ఈమె జీవితం కాదు, ఇట్లా ఇంకెన్ని హత్యలు జరగాలి? ఈ మధ్యలో మనం ఎందుకు ఇక ఈ యొక్క మన దేశం ఉనికి ఎక్కడ పోతుంది అని ప్రజలు కూడా, ప్రభుత్వాలు కూడా చాలా ఇప్పుడు ఎవరైతే నిందితులు ఉన్నారో, నిందితుల విషయానికి వస్తే భార్గవ్ గారు చెప్పినట్టు నాకు క్లుప్తంగా ఏమర్థమవుతుందంటే, ఇతడు చాలా గొప్ప మంచి వ్యక్తి, ఇతడు న్యాయం గురించి పోరాటటువంటి బంటి మాల బంటి. ఇక్కడ ఉన్నటువంటి సమాచారం పూర్తి తెలుసుకుంటే ఎవరికైనా అన్యాయం జరిగిందంటే అరే ఇట్లా అన్యాయం జరిగిందని వెంటనే పోయి రియాక్ట్ అయిపోయి వాళ్ళ గురించి పోరాడేవాడు, వాళ్ళ తరపున పోరాడేవాడు. నిజంగా మేమందరం కూడా జెండాలు ఎత్తుకుంటాం. ఏది ఒక సంఘం జెండాలు మనమే కాదు, ఇది ఆ రాష్ట్రంలో రకరకాల జెండాలు ఎత్తుకొని తిరుగుతుంటాం. కానీ జెండాలకు ఎత్తుకోకున్నటువంటి ఒక గొప్ప, అంతకన్నా గొప్పవాడు ఒక మాలబంటి. ఎందుకంటే ఒక ఇండివిజువల్గా ఒక మోనార్క్ అంటే ఒక మంచితనంలో మోనార్క్గా ఎదిగి ప్రతి ఒక్కరు కూడా న్యాయం చేసే విధంగా వెళ్ళాడు. వీళ్ళ ఫ్యామిలీ కూడా పరిచయం అయింది. ఏదో అమ్మాయిని చూసో అమ్మాయి ఆశను చూసో కాదు, వీళ్ళ ఫ్యామిలీ పైన ఇంకో వర్గం వాళ్ళు దాడి చేసినప్పుడు ఈ యొక్క బంటి అప్పటికే ఎక్కడ అన్యాయం జరిగిన పోరాట తత్వం ఉంది కాబట్టి ఈ అబ్బాయి సహాయం తీసుకోవడం వల్ల అక్కడ రెండు వర్గాల మధ్యలో సమన్వయం ఏర్పరిచి శాంతింపజేసి అక్కడ పరిష్కారం చేసినటువంటి మాలబంటి వీళ్ళ ఫ్యామిలీకి దగ్గరగా కావడం జరిగింది. ఆ తర్వాత వీళ్ళ అన్నయ్యలు నవీన్ గారు, ఇంకొక అన్నయ్య పేరమ్మ వంశీ గారు, వాళ్ళ అన్నయ్యలు కూడా చాలా దగ్గర కావడం తర్వాత ఆ అబ్బాయి ఎప్పుడైతే వాళ్ళ ఫ్యామిలీ కూడా మా గొడవల నుండి మంచి చేశారనే ఉద్దేశంతో అబ్బాయి కూడా దగ్గర కావడంలో సందర్భంలో అమ్మాయి మాట్లాడము లేకుంటే ఇష్టపడడమో జరిగింది.
వంశీ.
మంచితనం అనేది ఇష్టపడడం జరిగింది. అబ్బాయి నేను చూశాను, అబ్బాయి గురించి చాలామందిని ఇక్కడ లోకల్లో అతని ఫ్రెండ్స్ని, తర్వాత వాళ్ళ యొక్క ఇక్కడ ప్రాంతం వాళ్ళని అడిగాను. అతను ఎక్కడ వెళ్ళినా ఒక నీతితోటి పనిచేసేవాడు, నిజాయితీతోటి ఉండేవాడు, ఎలాంటి దురలవాటు లేదు. ఏదో ఒక సందర్భంలో చిన్న సంఘటన జరిగిన తర్వాత మందు కూడా తాగడం అసలు ఎక్కడ కూడా ఇప్పటి వరకు కూడా ఎలాంటి ఒక అంటే ఒక చెడు అలవాట్లు కానీ ఎలాంటి లేనటువంటి వ్యక్తి. ఆ వ్యక్తికి కేవలం మా తక్కువ కులం వాడు, అంటే మేము బీసీలము, మా బీసీల కన్నా తక్కువ కులం యొక్క ఎస్సీలు కాబట్టి ఈ ఎస్సీ కులస్తుడు మా యొక్క బీసీ కులస్తుని చేసుకోవడం వల్ల మా యొక్క పరువు పోయిందని, అసలు పరువు అని కాదు, ఇది కులం, కులం యొక్క రకసి, కుల ఉన్మాదంతో వాళ్ళకు మొత్తం నిద్రపోకుండా, అంటే ఈ బాధితులము మనం ప్రతి ఒక్కరం కూడా ఈ యొక్క కుల ఉన్మాదంతో ఈ దేశం రగులుతుంది. ఇది ఇంటర్నల్గా మానసికంగా ప్రతి మెదడులో ఉందని ఈ హత్య ద్వారా మనకు తెలుస్తుంది. ఇది పోవాలి, ఇది న్యాయం జరగాలంటే ఇప్పుడు ఎవరైతే ఈ చంపిరో ఈ దుర్ఘటనలో వాళ్ళందరినీ కూడా ఖచ్చితంగా కఠినమైనటువంటి శిక్షణ, ఏదో ఆషామాషి శిక్ష కాదు, కఠినమైనటువంటి శిక్ష వేయాలి. ఇంకొక విషయం ఏం తెలుస్తుందంటే కేవలం ముగ్గురు పేరే అక్కడ హత్యలో పాల్గొన్నట్టుంది, అది తప్పు. భార్గవి గారు చెప్తున్నట్టు ఈ హత్య లోపల దాదాపు 10-15 మంది పార్టిసిపేట్ పాల్గొనవచ్చు. ఎందుకంటే ఆయన ఇద్దరు ముగ్గురు తోటి అసలు మా అన్నలు కానీ ఒక్క అబ్బాయి తోటి ఉంటే ఖచ్చితంగా ఆయన చాలా తెలివిమంతో తప్పించుకొని వచ్చేవాడు. కాబట్టి ఈ చాలామంది పాల్గొన్నారు. దీనికి కూడా మా వాళ్ళు, మా అమ్మగారు అమ్మిన చిల్లల మరి దగ్గర, పిల్లల మరి దగ్గర వచ్చిన డబ్బులు దాన్ని వేరే వాళ్ళకు ఒక హత్య చేయాలని చెప్పేసి డబ్బులు ఆలోచింపేసి మా ఇంట్లో స్వయంగా మా నాన్నమ్మ అయితే రోజు తినేటప్పుడు వాళ్ళ యొక్క మనవళ్ళని, అంటే వీళ్ళ అన్నలని, మీరు తిండి సిగ్గు లేదారా, తిండి ఎందుకు తింటున్నారా, మీరు మన చెల్లెల్ని తక్కువ కులపైన చేసుకుని రోజు ఉన్మాదంతో, కులోన్మాదంతో రెచ్చగొట్టడం వల్ల ఈ యొక్క హత్యకు దారితీసింది. కాబట్టి ఈ కుల ఉన్మాదం ఇంకెంతకాలం ఉంటుంది? ఈ యొక్క ప్రజలం ఆలోచించాలి. ఈ ప్రభుత్వాలు కూడా ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి. వెంటనే ఈరోజు ఈ యొక్క ఇప్పుడు ఈ సమాచారం ఇక్కడ కలిసి వెళ్ళిపోయిన తర్వాత ఎస్సీ ఎస్టీ ఏదైతే కమిషన్ ఉన్నారో మన వెంకటయ్య సార్ గారిని కలిసి దీనిపైన దాని ద్వారా సీఎం దృష్టిలోకి వెళ్ళి వెంటనే ఈ యొక్క దుండగులకు ఇక్కడ ఒక మాట అన్నది ఈమె, పోలీసులు కూడా మాకు ఎలాంటి సమాచారం ఇవ్వట్లేరు, బహుశా డబ్బులకు కూడా ఈ యొక్క డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా లొంగిపోతారేమో ఈ కేసు అంటే ఈ శిక్షలు అందరూ పాలు పంచుకుంటున్నారు. అంటే కేవలం ఈ యొక్క వీళ్ళ అన్న తర్వాత ఇంకా వీళ్ళ అన్నలు తర్వాత వీళ్ళు వీళ్ళ అమ్మ, ఇంకొక విషయం చెప్పేది ఏంటంటే వీళ్ళే కాకుండా ఇక ఈ పోలీసు మొత్తం వ్యవస్థ కూడా శిక్షల్లో భాగమవుతున్నారా అనేది ఆమె నోటి ద్వారా ఆమె యొక్క అనుమానాన్ని వ్యక్తపరిచింది. ఇప్పుడు ఇంకొక విషయం ఏం తెలిసిందంటే వీళ్ళ అమ్మగారు తరచూ రావడం ఇక్కడికి, అమ్మ ఎలా ఉన్నావు అన్న రావడము, కానీ ఇక్కడ వచ్చిన తర్వాత ఈ బంటి ఈ హత్య వాస్తవానికి ఒక ప్రణాళిక ద్వారా జరిగింది అనేది ఒక స్పష్టత వస్తుంది. ఎలా అంటే ఈ బంటికి ఎవరున్నారు, ఎంతమంది మామలు ఉన్నారు, ఎంతమంది అన్నదమ్ములు ఉన్నారు, ఇంకెవరైనా వీళ్ళకి సపోర్ట్ ఉన్నారా, ఇలాంటి అన్ని విషయాలు కూడా కబురు కూడా ఈమెతోటి మంచిగా మాట్లాడుతూ వీళ్ళ అమ్మ కూడా అన్ని విషయాలు తీసుకెళ్ళడం జరిగింది. ఒకసారి ఈమెను కూడా రమ్మనడము, వదిలేసిరా రెండో పెళ్లి చేసుకుంటావు అని చెప్పేసి కూడా చాలాసార్లు వాళ్ళ అమ్మ కూడా ఈమెను ప్రాధేయపడితే, లేదు బంటి తప్ప నేను ఇక్కడే ఉంటాను, నాకు అన్ని రకాలుగా నన్ను బంటి మంచిగా చూసుకుంటున్నాడు, నాకు చాలా సంతోషంగా ఉన్నా, నేను రానమ్మా, మీరు మంచిగా ఉంటానని కూడా ఈమె వాళ్ళ అమ్మతోటి కూడా చాలాసార్లు చెప్పి సంజాయించి వెళ్ళిపోవడం కూడా జరిగిందని. కాబట్టి ఇది ఒక ప్రణాళికతో జరిగినటువంటి హత్య. దీన్ని ఎవరిని కూడా వదలకుండా ఈమె ఎవరైతే కొత్తగా ఈ తను కూడా ఒక అఫిడవిట్లో ఈమె పెట్టినటువంటి ఎఫ్ఐఆర్లో ఈమె కంప్లైంట్లో కూడా వీళ్ళ అమ్మతో పాటు ఇంకొక అతను ఉదయాన్ని, ఆ ఉదయాన్ని అతను కూడా కీలకంగా ఈ హత్య లోపల పాల్గొన్నారు. ఎందుకంటే ఈ ఉదయని ఈ ఈ ఈ యొక్క మన బంటికి ఉన్నటువంటి పరిచయాలు కూడా, ఆ తర్వాత విరోధాలు కూడా జరగడం, ఈ అమ్మాయి పెళ్ళైన తర్వాత కూడా విరోధాలు జరగడం, తర్వాత వాళ్ళ ఫ్యామిలీలో కూడా నెగిటివ్ కూడా అన్నదమ్ముల మధ్యలో రావడం కూడా ఈ ఉదయంగా కీలకంగా పాత్ర ఉందని చెప్పడం, హత్య జరిగిన తర్వాత రెండో మూడో నాలుగో ఫోను తర్వాత నేరుగా ఆ యొక్క ఉదయకి అనే అబ్బాయికి వీళ్ళ అన్న ద్వారా ఫోన్ కూడా వెళ్ళడం జరిగింది. దానిపైన పోలీసులు నాకు తెలిసి ఫోన్ తీసుకొని విచారణ చేస్తున్నారని తెలిసింది. ఖచ్చితంగా వీళ్ళందరికీ కూడా కఠినమైన శిక్షనే పరిష్కారం. దాంతోపాటు ఈ ప్రజల్లో ఉన్నటువంటి ఉన్మాదానికి ఈ యొక్క ప్రభుత్వాలు తగిన చర్యలు ఏ విధంగా తీసుకుంటారో అని మేము ఈ యొక్క సమతా సైనిక్ ద్వారా కోరుతున్నాం.
ద్వారా ఎన్నుకోబడ్డ నాయకుల యొక్క ప్రధాన లక్ష్యం ఏంటంటే ప్రతి ఒక్కరికి జీవించే అవకాశాన్ని కలిగించాలి, రక్షణను కల్పించాలి. కానీ ఇక్కడ ఏం జరుగుతుంది? భారతదేశంలో కులం పేరుతోని హత్యలు జరిగితే దాన్ని ఖండించాల్సింది పోయి ఇంకోసారి అలాంటి దుర్ఘటనలు జరగకుండా చూడాల్సిన ప్రభుత్వాలు చాలా నిర్లక్ష్యం వహిస్తున్నాయి. ఒక్కరు కూడా వచ్చి ఈ కుటుంబాన్ని పరామర్శించింది లేదు, ఖండించింది లేదు. అక్కడెక్కడో చిలుకూరి బాలాజీ టెంపుల్లో ఒక పూజారిని ఒక వ్యక్తులు జస్ట్ బెదిరించినందుకు ప్రభుత్వాలు, మీడియా, రాజకీయ నాయకులు అందరూ స్పందిస్తున్నారు. మరి ఇక్కడ ఒక వ్యక్తిని హత్య గావించారు కుల ఉన్మాదంతో. అలాంటి వ్యక్తి కుటుంబాన్ని పరామర్శించడానికి ఈ ప్రభుత్వాలు ఎందుకు ముందుకు రావట్లేదు? ప్రభుత్వం చేయాల్సిన విధులు ఏంటిది? అంతెందుకు, ఇంత గత 30 సంవత్సరాల నుంచి రిజర్వేషన్ల గురించి మాట్లాడుతుర్రు. రిజర్వేషన్ల ద్వారా చట్టసభలకు వెళ్ళిన వాళ్ళ బాధ్యత ఏంటిది? రిజర్వేషన్ల ద్వారా ఉద్యోగాలు సంపాదించిన వాళ్ళ బాధ్యత ఏంది? వాళ్ళందరూ ఇలాంటి దుర్ఘటనలు రిపీట్ కాకుండా జరగకుండా చూడడానికి, ఇలాంటి సంఘటనలు ఎప్పుడైనా జరిగితే వాళ్ళని కఠినంగా శిక్షించేలా చూడాల్సిన బాధ్యత వాళ్ళకు లేదా? ఎందుకోసమని ప్రతిసారి ఏప్రిల్ 14 రోజు, డిసెంబర్ 26 రోజు అంబేద్కర్ గారి స్టాచ్యూ దగ్గరికి వచ్చి అంబేద్కర్ ఆశయాలు సాధిస్తామంటారు. అంబేద్కర్ గారి ఆశయాలు ఏంటిది? దేశంలోని సామాజిక అసమానతలను నిర్మూలించడం, ఆర్థిక అసమానతలను నిర్మూలించడం కాదా? సామాజిక అసమానతలను నిర్మూలించాలంటే కులాంతర వివాహాలు జరగాలని చెప్పారు అంబేద్కర్ గారు. కుల వృత్తులు వదిలేయాలన్నారు. మరి అట్లా అంబేద్కర్ గారి ఆశయ సాధనలో భాగంగా కులాంతర వివాహాలు చేసుకున్న వాళ్ళను రక్షణ కల్పించాల్సిన బాధ్యత వీళ్ళకు లేదా? ఎవరినైనా హత్య చేస్తే ఖండించి దోషులకు కఠినంగా శిక్ష పడేలా చూడాల్సిన బాధ్యత ఈ దళిత నాయకులకు, ఉద్యోగస్తులకు లేదా? అసలు ఎందుకు వీళ్ళకు ఇచ్చారు రిజర్వేషన్లు? తిని తాగి పడుకొని పండగలు ఫంక్షన్లు చేసుకోవడానికి ఇచ్చారా? ముందు ఇలాంటి ద్రోహులను సమాజం అంతా నిలదీయాలి. వీళ్ళు ఏమన్నా తిని పడుకోవడం అనుకుంటున్నారా? వీళ్ళకి బాధ్యత లేదా? అలాగే బాధిత కుటుంబానికి తక్షణ సాయంగా నిందితులను కఠినంగా శిక్షించాలి. కుటుంబానికి 5 ఎకరాల భూమి ఇవ్వాలి. అమ్మాయికి ఎమ్మటే ఉద్యోగం, ప్రభుత్వ ఉద్యోగం కల్పించాలి. అలాగే దీర్ఘకాలికంగా ఈ భారతదేశంలో కులం అనేది లేకుండా చేయాలి. కుల నిర్మూలన కోసం ఈ ప్రభుత్వాలు పాటుపడాలి. అలాగే ఆర్థిక అసమానతలను రూపుమాపాలంటే భూమిని జాతీయం చేయాలి. మన చిన్నప్పుడు ఎకరం 10,000 ఉండేది, ఈరోజు కోటి రూపాయలు అయిపోయింది. అంటే భూమి ఉన్న వాళ్ళు కోటీశ్వరులు అయిపోతున్నారు, భూమి లేని వాళ్ళు నిరుపేదలుగా మిగిలిపోతున్నారు. ఇదే విధానం కొనసాగితే ఒకప్పుడు 10,000 ఎకరం ఉన్న భూమి ఈరోజు 2 కోట్లకు వచ్చింది. ఇంకో 20 సంవత్సరాలు పోతే 100 కోట్లు అవుతుంది. అదే 100 కోట్లు అయితే ఒక సామాన్యుడు 500 100 గజాల జాగా తీసుకొని ఒక ఇల్లు నిర్మించుకోవాలంటే ఎన్ని కోట్లు కావాలి? వాళ్ళు ఎక్కడి నుంచి తీసుకురావాలి? రోజు రోజుకు ధరలు పెరిగిపోతున్నాయి, భూముల రేట్లు పెరిగిపోతున్నాయి, నిరుద్యోగం పెరిగిపోతుంది. వీటన్నిటికీ పరిష్కారంగా భూమిని జాతీయం చేయాలి. ఇది శాశ్వత పరిష్కారంగా తీసుకోవాలి. తక్షణ పరిష్కారంగా కుటుంబానికి 5 ఎకరాల భూమి ఇవ్వాలి, అమ్మాయికి ఉద్యోగం ఇవ్వాలి. ఫాస్ట్ ట్రాక్ కోర్టును ఏర్పాటు చేసి 3 నెలల లోపల నిందితులను మరణశిక్ష విధించాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
మాలబంటిపై జరిగినటువంటి కుల దురంకార హత్యను సమతా సైనిక్ దళగా మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఈ యొక్క హత్యలో ఆరుగురినే ఈ యొక్క పోలీస్ యంత్రాంగం అరెస్ట్ చేయడం అనేది చాలా సిగ్గుచేటు. మాలబంటి తండ్రి, అదేవిధంగా వాళ్ళ భార్య అయినటువంటి భార్గవి గారు, ఆరుగురే కాకుండా ఇంకా కొంతమంది పేర్లు చేర్చినప్పటికీ వారిని విచారించకుండా, వారిపైన చర్యలు తీసుకోకుండా ఇంకా నిర్లక్ష్యం వహించడం ఏందని చెప్పేసి కూడా సమతా సైనిక్ దళగా ఈ యొక్క suryapet పోలీస్ యంత్రాంగాన్ని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఇప్పటికైనా గత నెల 26 నుండి ఇప్పటి వరకు మీరు ఎలాంటి విచారణ చేసిరో ఇప్పటికీ అప్డేట్ చేయకపోవడం ఏందని చెప్పేసి కూడా మేము అడుగుతూ ఉన్నాం. కుటుంబానికి ప్రభుత్వం అన్ని రకాలుగా ఆదుకోవాలి. అన్ని రకాలుగా ఆదుకోవడమే కాకుండా ఇలాంటి ఘటనలు జరగకుండా అవగాహన సదస్సులు కూడా పోలీస్ యంత్రాంగం, అటు రెవెన్యూ యంత్రాంగం పనిచేయాలని చెప్పేసి కూడా ఈరోజు సమతా సైనిక్ దళగా మేము వారిని డిమాండ్ చేస్తూ ఉన్నాం. తప్పకుండా ఆ పని చేయకపోతే మరో ఉద్యమానికి కూడా సిద్ధమవుతామని చెప్పేసి కూడా హెచ్చరిస్తూ ఉన్నాం.
మాలబంటి చనిపోయేది దగ్గర దగ్గర 20 రోజులు కావస్తుంది. దీనిపైన ఎలాంటి చర్యలు తీసుకున్నట్టుగా మాకు అది కనిపిస్తలేదు. ఏదైతే బాబాసాహెబ్ అంబేద్కర్ కోరుకున్నారో కులాలు ఉండొద్దు, కులాలు పోతేనే ఈ భారతదేశం అభివృద్ధి చెందుతుందని కోరుకున్నాడో దానికోసం మాఫీ చేయడానికి, నిర్మూలించడానికి ఈ యువజంట చాలా ధైర్యసాలు చేసి చాలా ఉన్నతంగా ఆలోచించి చదువుల కంటే కూడా వీరి పరిజ్ఞానానికి మించి ఆలోచించి ఒక మంచి నిర్ణయం తీసుకున్నారు. ఇద్దరు భార్య భర్తగా కులాన్ని నిర్మూలించగలిగారు.
నెల 26వ తారీఖున మాల బంటిపై జరిగిన హత్యని సమతా సైనిక్ దళ్ పూర్తిగా ఖండిస్తూ ఉంది. మాల బంటిని చంపడానికి ప్రధాన కారణం కులం, ఎస్సీ. ఎస్సీలు అంటే వీళ్ళేదో అస్పృశ్యులు, డిప్రెషన్ కాదు, ఆర్థిక సమానత్వం లేకపోవడం వల్ల, సమాజంలో సమానత్వం లేకపోవడం మాత్రమే తప్ప ఎస్సీ అంటే వీళ్ళేదో ఘోరమైన పాపం చేసినట్టు, ద్రోహం చేసినట్టు, నేరం చేసినట్టు చిత్రీకరించాల్సిన అవసరం లేదు. ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో ఎస్సీ అంటే ఈ తెలుగు రాష్ట్రాలకి మాల మాదిగలు కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు, దేశం మొత్తంలో ఎస్సీలు అంటే ఏ రాష్ట్రంలో అయితే ఎక్కడైతే అస్పృశ్యతకు లోనై ఉన్నారో ఆ కమ్యూనిటీని, అక్కడున్న ప్రజలని ఎస్సీలుగా చేర్చడం జరిగింది. అట్లా చంపిన వాళ్ళు కూడా మూర్ఖులే. కుల ఉన్మాదంతో చంపిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా వేరే రాష్ట్రంలో దళితుల కిందకే. కానీ ఈ కులం పోవాలి అంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కుల నిర్మూలన చేయమన్నాడు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు నిజంగా మాలబంటి తమ్ముడు అంబేద్కర్ గారి ప్రోగ్రామ్స్ ఏ చేసినా స్వచ్ఛందంగా ఒక ఇంటిమేషన్, ఒక మెసేజ్ చేసింది. మేము ఏ ప్రోగ్రామ్ చేసినా సమతా సైనిక దళ తరపున కానీ ఎక్కడ ఏ ప్రోగ్రామ్ ఎవరు ఇంటిమేషన్ ఇచ్చినా బంటి సింగిల్ కాల్ ఫర్ చేస్తే, లాస్ట్ టైం మొన్న రాజ్యాంగ అవగాహన సదస్సు జనవరి 12వ తారీఖు నాడు పెట్టినప్పుడు కూడా తమ్ముడు సింగిల్ ఫోన్ కాల్ చేస్తే ఎమ్మటే వచ్చేసి అక్కడ కూర్చొని తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తుంది తమ్ముడు. ఇలాంటి ఎందుకు కుల నిర్మూలన జరగాలి, కులాంతర వివాహాలు జరగాలి, ఇంతమంది అంబేద్కర్ వాదులు అని చెప్పేసి వాట్సాప్లో ఇంత పెద్ద పెద్ద స్టేటస్లు పెట్టి వచ్చిన చేత అల్లని చిల్లని చేసి ఒక జాతి బిడ్డ చచ్చిపోతే 100 సంవత్సరాలుగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ దేశంలో కులం ఉండొద్దు, కులం ఉండొద్దు, కుల నిర్మూలన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పిన ఆశయాన్ని ఎంతోమంది ఆదర్శంగా తీసుకుని ముందుకు వస్తుంటే, ఆకలి మీద ఉన్నవాడేమో అంబేద్కర్ గారి ఐడియాలజీని వ్యాప్తి చేయడానికి ప్రయత్నం చేస్తుంటే, ఆకలి తీరి కడుపు నిండిన వాడు ఆదివారం నాడు, శుక్రవారం నాడు, శనివారం వాడి వాడి వ్యాపకాలలో వాడు పోతున్నాడు. జాతి అంతరించిపోతే ఇట్లనే కొనసాగితే ఈ రానున్న రోజులు ఈ జాతి నడి రోడ్డు మీద బొచ్చ పట్టుకొని బిచ్చ పెట్టుకునే పరిస్థితి వస్తుంది. దయచేసి ఉద్యోగస్తులారా, దయచేసి వ్యాపారస్తులారా, మీరు ఎవరైతే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చిన భిక్ష ద్వారా సమానత్వాన్ని, స్వేచ్ఛని అన్నిటిని పొంది మీ ఇళ్ళలో కూర్చోవడం కాదు, జాతి పైన మనలో ఒకడు నిర్దాక్షిణ్యంగా దారుణంగా చంపబడిపోయిండు. ప్రతి ఒక్కరు ఈ విషయాన్ని రోడ్డు మీదకి వచ్చి ఇంట్లలో కాకుండా నలుగురు తిరిగే నాలుగు రోడ్లలో ఉండి నిలబడి వ్యవస్థను ప్రశ్నించినప్పుడే వ్యవస్థలో కదలిక వస్తుందని నా ఉద్దేశం. వ్యవస్థను కదిలించాలి. ఈ విషయంలో ఫాస్ట్ ట్రాక్ కోర్టు ఇమ్మీడియట్గా రావాలి. ఒకవేళ ఫాస్ట్ ట్రాక్ కోర్టు రాని పక్షాన ప్రజా కోర్టు నిర్ణయం తీసుకుంటే 5 నిమిషాలు పట్టదు. ప్రజా కోర్టు కనుక సమతా సైనిక దళ కనుక ఈ విషయాన్ని సీరియస్గా ఇంకా తీసుకొని, ఒక రాష్ట్రమే కాదు దేశం మొత్తం సమతా సైనిక దళం ఉంది. దేశం మొత్తం సమతా సైనిక దళం suryapet మీద పడితే వేరేటోడు రోడ్ల మీద తిరగడు. ఆ సమతా సైనిక దళ ప్రజా కోర్టు తీర్పిస్తే చట్టాన్ని మేము చేతిలోకి తీసుకోము. ఎందుకంటే we are all Babasaheb Ambedkar గారి ఐడియాలజీలో ఫాలో అవుతున్నాం. దయచేసి దోషులు ఎవరైతే ఉన్నారో చట్టాన్ని పారదర్శకంగా దోషులు ఎవరైతే ఉన్నారో పోలీస్ డిపార్ట్మెంట్ క్లీన్గా ఎవరెవరు ఇన్వాల్వ్ అయ్యారో ఫోన్ ట్యాపింగ్లు అన్నీ చూసి ఎవరైనా సరే ఆడ చిన్న పెద్ద లేదు, ఒక ప్రాణాన్ని తీసిన ప్రతి ఒక్కడు దోషే. ప్రాణానికి చాలా విలువ ఉంటుంది కాబట్టి కఠినంగా శిక్షించాలని మేము సమతా సైనిక దళ తరఫున కోరుతున్నాం. జై భీమ్.
వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం. మారిందన్నారుగా, మారిందన్నారుగా, మారిందన్నారుగా. ఖబర్దార్ కులగర్జి మూర్ఖులారా, ఉరి శిక్ష వేయాలి మాల బంటిని చంపిన హంతకులు వెంటనే, పాస్టా కోర్టును వెంటనే, పాస్టా కోర్టును వెంటనే నశించాలి మనువాద భావాజలం, నశించాలి మనువాద భావాజలం.